Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గైస్, ఈ వీడియో వచ్చి ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం దుందిరాలపాడు నుంచి బ్రదర్ రామకృష్ణ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో సంక్రాంతి పండుగకు పనికొచ్చే రెండు పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. వాటి యొక్క రంగు వివరాలు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చి కోడికాకి, ఇంకొకటి వచ్చి కోడికెక్కరేగా బ్రదర్ అనేది చెప్తా ఉన్నారు. అలాగే ఒక్కొక్క కోడి పుంజు వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా కోడికాకి వచ్చేటప్పటికి 3 కేజీల వరకు బరువు ఉంటుందని బ్రదర్ మనతో చెప్తా ఉన్నారండి. అలాగే దాని యొక్క ఎత్తు వచ్చేటప్పటికి 21గా ఉంటుందని బ్రదర్ మనతో చెప్తా ఉన్నారు. కోడికెక్కర వివరాలు చూసుకున్నట్లయితే బ్రదర్ దాని యొక్క ఎత్తు సుమారు 23 వరకు ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. అలాగే దాని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటుందని బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. ఈ రెండు పుంజుల యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే కోడికెక్కెర వచ్చి బ్రదర్ మనకి 8,000 రూపాయలుగా చెప్తున్నారండి. అలాగే కోడికాకి యొక్క కాస్ట్ ఇచ్చేటప్పటికి 7,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. ఈ రెండు పుంజుల యొక్క తప్పని వీడియోలు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తా ఉన్నారండి. అలాగే ఈ రెండు పుంజుల యొక్క తప్పనీలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ రెండు పుంజులని బల్క్లో తీసుకున్నట్టయితే ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ రెండు కోడి పుంజులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. దయచేసి దగ్గరకు వెళ్ళి చూసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్.